Telugu Bigg Boss season nine మరో ప్రోమో అయితే రివీల్ అవుతూ వచ్చేసింది వీకెండ్లోని. అయితే ఆ ప్రోమో కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లుగా అయితే బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన Nagarjuna గారు అయితే బిగ్ బాస్ హౌస్లో తిండి గోల ఎక్కువైపోయింది, గొడవలు కూడా జరుగుతున్నాయి అంటూ ఇంకా తిండికి సంబంధించిన ఒక టాస్క్ అయితే పెట్టడం జరిగింది, బిర్యానీ థమ్స్అప్ అంటూ. అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే ఇంకా ఆ టాస్క్ అయిన తర్వాత అయితే ఇంకా భరణి గారు ఒక్కొక్కరికి అయితే బిర్యానీ అయితే వడ్డిస్తూ ఉంటారు. ఇంకా అంతలోనే మాధురి గారు కూడా వస్తారు. ఇంకా మాధురి గారికి కాస్త వెయిట్ చెయ్యు, నీకు తర్వాత వేస్తాను అంటూ భరణి గారు చెప్పడం జరుగుతుంది. ఇంకా ఆ మాటలకి దువ్వాడ మాధురి అయితే ఫీల్ అయ్యి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అది గమనించిన భరణి గారు, ఏంటండి మాధురి గారు వెళ్ళిపోతున్నారు భోజనం చేయకుండా అంటూ, వద్దులేండి నాకు ఆకలి వేయట్లేదు అనేసి ఇక్కడ మాధురి గారు అయితే ఇంకా ఫీల్ అవుతూ ఇంకా అలాగా అంటది. ఆ మాటలకి భరణి గారు అంటారు, ఏంటండి చిన్న చిన్న విషయాలకు కూడా ఫీల్ అవుతున్నారా ఏంటి మీరు, రండి భోజనం చేయండి, నేను అప్పుడు సమయానికి ఒకరికి వెయ్యాలనేసి నేను అలాగ అన్నాను కానీ మీరు తినకూడదు అన్న ఉద్దేశం కాదు అంటూ ఇక్కడ నచ్చ చెప్తూ ఉంటాడు. ఇంకా అంతలో దివ్య మధ్యలోనే దూరి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే, నీ ఎక్స్ప్లెనేషన్ మాకు వద్దు, నువ్వు మధ్యలో నువ్వెందుకు వస్తున్నావు, అక్కడ భరణి గారు అడుగుతున్నారు కాబట్టి నేను ఆన్సర్ ఇస్తున్నాను, మధ్యలో నువ్వెందుకు వస్తున్నావు దివ్య అంటూ ఒక దివ్యకి దువ్వాడ మాధురికి చిన్న ఘర్షణ అయితే జరుగుతుంది. అయితే ఈ విషయం పైన అయితే కళ్యాణ్ దగ్గర కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఎవరైనా ఒక మనిషి భోజనం చేయడానికి వెళ్ళినప్పుడు వెంటనే వెయ్యాలి తప్ప కానీ నువ్వు కాస్త ఆగు నీకు తర్వాత వేస్తాను అంటే అప్పుడు ఎలాగ ఉంటుంది, బాధ అనిపిస్తుంది కదా, మనకంటూ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది కదా, అలా అందుకే నాకు తినాలనిపించలేదు, అందుకే నేను అక్కడి నుంచి వచ్చేసాను అంటూ ఇక చెబుతూ ఉంటుంది కళ్యాణ్తో దువ్వాడ మాధురి.